హాయ్ హలో అండి. సొంత ఇంటి స్థలంలో గవర్నమెంట్ ఇంటి మంజూరు కోసం మనమే అప్లై చేసుకోవచ్చు. దానికోసం ముందుగా మనం పిఎంఏవై అప్లై ఆన్లైన్ సెర్చ్ చేస్తే ఆన్లైన్లో ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ ఫస్ట్ లింక్ క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న apply for P M A Y U two point O మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే పేజ్ ఓపెన్ అవుతుందండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న త్రీ లైన్స్ బటన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఆ ఆప్షన్స్లో ఇక్కడ కనిపిస్తున్న apply for P M A Y U two point zero మీద క్లిక్ చేయాలి. తర్వాత ఈ విధంగా అయితే పేజ్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ అప్లై చేసే వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పేజ్ని కొద్దిగా కిందికి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న క్లిక్ టు ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేయాలి. దాని తర్వాత ఈ విధంగా అయితే పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మనం అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అవుతాయో, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఎవరైతే అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి. అవేంటంటే అప్లై చేసే వ్యక్తి యొక్క ఆధార్ వివరాలు, కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ వివరాలు, అప్లై చేసే వ్యక్తి యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ వివరాలు, తర్వాత ఇన్కమ్ ప్రూఫ్ అంటే రేషన్ కార్డు సరిపోతుంది, తర్వాత ఆ సొంత ఇంటి స్థలానికి సంబంధించిన ల్యాండ్ డాక్యుమెంట్స్, ఇవన్నీ రెడీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేయాలి. అప్లై చేసే ముందు డాక్యుమెంట్స్ అన్నీ ఒకటికి రెండు సార్లు సరి చూసుకొని రెడీగా పెట్టుకోండి. తర్వాత ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా అయితే పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మనం ఈ పథకానికి అర్హులమా కాదా అని సిస్టమ్ క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి మన అప్లికేషన్ నెక్స్ట్ స్టెప్కు ఫార్వర్డ్ కావడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ స్టేట్ ఆప్షన్ మీద మన స్టేట్ని అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫస్ట్ మన స్టేట్ను ఎంచుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి హౌస్ హోల్డ్ యాన్యువల్ ఇన్కమ్, ఇక్కడ అమౌంట్ వచ్చేసి ఒక అరవై వేలు డెబ్బై వేలు ఎంతో కొంత ఇచ్చేసేయాలి. ఇక్కడ ఒక అరవై వేల అమౌంట్ అలా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మూడు ఆప్షన్లు ఇవ్వటం జరుగుతుంది. అందులో ఫస్ట్ వచ్చేసి బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్, తర్వాత వచ్చేసి అఫోర్డబుల్ హౌసింగ్ ఇన్ పార్ట్నర్షిప్, తర్వాత వచ్చేసి ఇంట్రెస్ట్ సబ్సిడీ స్కీమ్. ఈ మూడిట్లో ఫస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్ అనేది. ఎందుకంటే దీనిలో మాత్రమే ప్రస్తుతం ఎక్కువగా శాంక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. తర్వాత ఇక్కడ మీకు ఇంతవరకు సొంతిల్లు లేకున్నా లేదా గవర్నమెంట్ ద్వారా సొంతిల్లు మంజూరు కాకున్నా ఇక్కడ రెండు ఆప్షన్ల దగ్గర నో అని సెలెక్ట్ చేసేయండి. తర్వాత ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క ఆధార్ నెంబరు, తర్వాత ఇక్కడ వారి యొక్క పేరు, ఆధార్లో ఏ విధంగా అయితే స్పెల్లింగ్ ఉందో దాని ప్రకారం ఇక్కడ వారి యొక్క పేరు ఎంట్రీ చేయాలి. అప్లై చేసే వారి యొక్క ఆధార్ నెంబరు ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ ఎంట్రీ చేసిన తర్వాత తర్వాత కింద వచ్చేసి ఆధార్ కార్డు ప్రకారం అప్లై చేసే వాళ్ళ యొక్క స్పెల్లింగ్ ప్రకారం వాళ్ళ పేరు ఎంట్రీ చేయాలి. తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి జనరేట్ ఓటీపీ బటన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. తర్వాత ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి సబ్మిట్ చేయాలి. ఓటీపీ ఎంట్రీ చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుందండి. ఈ పేజ్లో అప్లై చేసే వారి యొక్క personal details, family details, bank details లాంటివి ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబరు, పేరు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయాలి. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయాలి. దాని తర్వాత ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, మేలా ఫీమేలా అని. ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ప్రాసెస్ అవుతుంది. తర్వాత ఇక్కడ మ్యారిటల్ స్టేటస్ అంటే వివాహ స్థితి ఎంట్రీ చేయాలి, మ్యారీడా అన్మ్యారీడా లేదా సింగిలా అని. Date of birth, mobile number, ఈ మ్యారిటల్ స్టేటస్ అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వండి. తర్వాత are you an orphan అనే చోట ఏదైతే అది చేసేయండి. నో పెట్టినట్లయితే తర్వాత ఇక్కడ ఈ విధంగా డీటెయిల్స్ వస్తాయి. తర్వాత ఇక్కడ అప్లై చేసే వ్యక్తి యొక్క తండ్రి పేరు, తండ్రి యొక్క ఆధార్ నెంబరు, తర్వాత తల్లి పేరు, తల్లి యొక్క ఆధార్ నెంబరు ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఎంప్లాయ్మెంట్ స్టేటస్ అనే చోట క్లిక్ చేయండి. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే మనకు వస్తాయి. ఇక్కడ మీరు ఏ ఆప్షన్ అవైలబుల్గా ఉంటారో అది సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి లేబర్ అని ఎంట్రీ చేస్తున్నాను. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఆక్యుపేషన్ ఆఫ్ the applicant అనే చోట క్లిక్ చేయండి. ఇక్కడ ఆ వృత్తికి సంబంధించి కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఏది సంబంధించిందో అది సెలెక్ట్ చేయండి. లేదా అదర్స్ అని సెలెక్ట్ చేసుకున్నా సరిపోతుంది. నేను అదర్స్ అని సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ రిలీజియన్ మీద క్లిక్ చేసి ఏ మతం అయితే ఆ మతం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ సెలెక్ట్ కేటగిరీ అనే చోట ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లో ఏదైతే అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి అప్లై చేసే వాళ్ళు పిఎం స్వనిధి లేదా భవన నిర్మాణ కార్మికులు లేదా అంగన్వాడీ కార్మికులు లేదా పిఎం విశ్వకర్మ కళాకారులు లేదా స్వచ్ఛతా కార్మికులు లేదా స్లమ్లోని నివసించే వాళ్ళకు సంబంధించిన వాళ్ళ అనేది ఉంటుంది. ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో సెలెక్ట్ చేసి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రతి ఆప్షను సేవ్ చేసే ముందు లేదా సబ్మిట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసి సబ్మిట్ చేయండి. తర్వాత ఇక్కడ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అనే పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఆధార్ వివరాలతో సహా ఎంట్రీ చేసి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అనే పేజ్ ఓపెన్ అవుతుంది. పైన ఆప్షన్స్ అన్ని బ్లాక్లో ఉంటాయి. తర్వాత ఇక్కడ రేషన్ కార్డ్ అప్లోడ్ చేయండి. తర్వాత ఇక్కడ number of years of stay in present town or city అనే చోట ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి.
ఇక్కడ ఆప్షన్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఏదో ఒకటి మీ ఎలిజిబిలిటీ ప్రకారం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత హౌస్ ఓనర్షిప్ అనే ఆప్షన్ మీద రెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత మళ్ళీ కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ type of existing house based on roof type అనే చోట పక్కా కానీ సెమీ పక్కా కానీ ఇచ్చేసేయండి ఆప్షన్స్. ఏదో ఒకటి ఇచ్చిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ కొన్ని ఆప్షన్స్ అయితే అడుగుతుంది. తర్వాత రూఫ్ టైప్ అనే చోట ఇక్కడ ఆప్షన్స్లో ఫస్ట్ ఆప్షన్ ఆర్సీసీ మీద సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత పేజ్ ఈ విధంగా అయితే మళ్ళీ అడ్రస్ డీటెయిల్స్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన డీటెయిల్స్ అనేవి చాలా చాలా జాగ్రత్తగా ఇవ్వండి. ఇక్కడ పైన హౌస్ are flat number, తర్వాత name of the street or slum వివరాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టేట్ సెలెక్ట్ చేసుకోమంటుంది. మన స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టేట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మన జిల్లాను సెలెక్ట్ చేసుకోమంటుంది. మన జిల్లాను సెలెక్ట్ చేసుకోండి, ఏ జిల్లా అయితే ఆ జిల్లా. తర్వాత ఇక్కడ సబ్ డిస్టిక్ నేమ్ అనే ఒకటి అయితే ఉంది, అది సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దాని తర్వాత ఇక్కడ సిటీ కానీ యూడిఏ కానీ ఉంది. సిటీ కానీ యూడిఏ, యూడిఏ అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లేదా సిటీ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సిటీ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పిన్ కోడ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి పర్మనెంట్ అడ్రస్ అడుగుతుంది. మీ ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ రెండు వేరు వేరు అయితే వేరువేరుగా ఎంట్రీ చేయండి, లేదా రెండు ఒకటైతే ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ ఒకటి ఎంట్రీ చేయాలి. తర్వాత pmay కన్స్ట్రక్షన్ సైట్ అడ్రస్ అని అడుగుతుంది. ఇది సొంత ఇంటి స్థలం యొక్క అడ్రస్ అడుగుతుంది. ఇక్కడ ఆ స్థలం యొక్క house number or flat number లేదా name of the street or slum ఇచ్చిన తర్వాత ఆ స్థలం ఏ జిల్లాలో ఉందని అడుగుతుంది. ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సబ్ డిస్ట్రిక్ట్ మీకు తెలిస్తే చేయండి, లేకపోతే సబ్ డిస్ట్రిక్ట్ అనేది అవసరం లేదు. తర్వాత వచ్చేసి అది సిటీ పరిధిలో ఉందా అడా పరిధిలో ఉందా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి pin code pin code select చేసుకోవాలి. తర్వాత ఇక్కడ అప్లోడ్ ల్యాండ్ డాక్యుమెంట్ అనే చోట చాలా జాగ్రత్తగా ఆ స్థలం యొక్క రిజిస్ట్రీ కానీ లేదా పట్టా కానీ లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇష్యూ చేసిన ల్యాండ్ రికార్డుకి సంబంధించిన సర్టిఫైడ్ కాపీ కానీ అన్ని పీడిఎఫ్లో స్కాన్ చేసి వన్ ఎంబీ లోపల ఇక్కడ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇది చాలా జాగ్రత్తగా చేయండి అప్లోడ్ అనేది. తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లబ్ధిదారుని యొక్క అకౌంట్ నెంబరు ఇచ్చేయాలి, మళ్ళీ కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్ ఇచ్చేసేయాలి. తర్వాత బ్యాంక్ ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ గెట్ బ్యాంక్ డీటెయిల్స్ అనే దాని మీద క్లిక్ చేస్తే బ్యాంక్ వివరాలు అనేవి వస్తాయి.
తర్వాత ఇక్కడ అప్లై చేసే వాళ్ళు A M R U T two point O, S B M U two point O, ప్రధాని సూర్యఘర్, ముఫ్త్ బిజ్లీ యోజన, ఆయుష్మాన్ భారత్ లేదా ఉజ్వల్ యోజన వంటి పథకాలను ఏమన్నా ఇంతవరకు లబ్ధిదారులుగా ఉన్నారా ఎస్ఆర్ నో అని అడుగుతుంది. మీరు ఆ పథకాల ద్వారా లబ్ధి పొందింటే ఎస్ లేదా నో అని సెలెక్ట్ చేయండి. నో అని పెడితే కింద ఏం ఆప్షన్ చూపించదు. ఒకవేళ ఎస్ అని పెడితే ఏ పథకాల ద్వారా లబ్ధి పొందారని అడుగుతుంది. మీరు ఏ పథకాల ద్వారా లబ్ధి పొందింటే ఇక్కడ చెక్ బాక్స్లో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన కన్సెంట్ అడుగుతుంది. ఇక్కడ రెండు చోట్ల చెక్ బాక్స్ ఇచ్చేసి తర్వాత ఇక్కడ ఫైనల్ సేవ్ అనే బటన్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత ఒక మనకు ఒక అప్లికేషన్ ఐడి అనేది జనరేట్ కావడం జరుగుతుంది. మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు కానీ లేదా ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి సెలెక్ట్ చేసుకోండి. మనం వన్స్ ఫైనల్ సేవ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్మిట్ చేస్తే తర్వాత ఎటువంటి డీటెయిల్స్ మార్చడానికి అవకాశం ఉండదు. సో ఇది జాగ్రత్తగా గమనించండి. చాలా జాగ్రత్తగా సబ్మిట్ చేయండి. సొంత ఇంటి స్థలం కలిగి ఉన్న వాళ్ళు అందులో గవర్నమెంట్ ఇంటి మంజూరు కోసం స్వయంగా మనమే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఈ విధమైన అవకాశం ఉంది. సో ఇంకా ఎవరైతే అప్లై చేయలేదో ఈ విధంగా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మళ్ళీ హౌసింగ్కి సంబంధించి గవర్నమెంట్ నుండి వచ్చే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఒక నలుగురికైనా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తాను. Thank you అండి.